హలో, చూస్తున్నారా? ఈ సీజన్లో నేను విచ్చుకోగా చూసింది ఇది సెకండ్ ఫ్లవర్. నేను మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు 2-3 విచ్చుకున్నాను అన్నమాట. ఇవి రెడ్ వెరైటీ.
అమ్మ అలోవెరా జెల్లీ.
ఈ రెండు కూడా
అమ్మ వచ్చిన తర్వాత చెయ్యి.
pink pulp అన్నమాట. నిన్న నైట్ విచ్చుకున్న ఇంకొక ఫ్లవర్ ఇది, వైట్ పల్ప్ ఇది. వైట్ పల్ప్ ఇది ఒకటే ఫ్లవర్ వచ్చింది వైట్ పల్ప్కి ఈసారి. ఇది రెడ్ పల్ప్ది నిన్న విచ్చుకున్నది, అంటే మొన్న నైట్ విచ్చుకుంది. ఇంకా అక్కడొకటి కనబడుతుంది కదా, ఆ మొగ్గ విచ్చుకోవాలి. ఇంకా ఈ మొగ్గ విచ్చుకోవాలి. ఇటు అక్కడ కనిపిస్తుంది కదా, అది అంతకంటే ముందు రోజు విచ్చుకొని వడలిపోయిన పువ్వు అన్నమాట.